ఈరోజు ఒట్టి చేపలు వంకాయలు వేసి కర్రీ చేసుకొని తినాలని చాలా అంటే చాలా కోరిక పుట్టిందండి. ఇదే మాట నా వైఫ్తో చెప్పగానే వెంటనే అప్పుడప్పుడుకి ఆలోచించకుండానే ఒట్టి చేపలు వంకాయలు కట్ చేసిందండి. కట్ చేసి అలాగే కర్రీ చేసింది. ఈ కర్రీ ఎలా చేసిందో చూద్దాం. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ముందుగా మిక్సీ జారు పెట్టి ఆ మిక్సీ జార్లో కొంచెం ఎండు కొబ్బరి, ఒక మీడియం సైజు ఎర్రగడ్డ, మీడియం సైజు టమోటా, ఒక ఇంచు చెక్క, కొంచెం లవంగాలు, కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్లు కారం, 1 టేబుల్ స్పూన్ అంత ధనియాల పొడి. చూడండి, ఈ విధంగా ధనియాల పొడి. ఆ తర్వాత పల్లీలు అండి, శనగింజలు వేయించి పెట్టుకునేవి కొన్ని, అంటే ఒక హాఫ్ కప్పు ఉంటాయి. అలాగే చింతపండు నానబెట్టుకునేది వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. చింతపండులో గింజలు తీసేసి మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. అలాగే అది పక్కన పెట్టేసి ఒక కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని ఎర్రగడ్డ ఒక మీడియం పెద్ద సైజు ఎర్రగడ్డ 2 కట్ చేసుకొని ఒక ఎర్రగడ్డ అంత వేసుకొని ఒక ఎర్రగడ్డ సపరేట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అది లాస్ట్లో చెప్తాను. ఎర్రగడ్డ కొంచెం వేగిన తర్వాత పెద్ద సైజు టమోటాలు 2 స్లైసెస్ కట్ చేసుకొని లైట్గా ఫ్రై చేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేయగానే టమోటా తొందరగా మెత్తబడుతుంది. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి జస్ట్ ఒక 10-20 సెకండ్లు వేగించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా మొత్తం ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. కలిపేసి ఈ విధంగా ఫ్రై చేస్తూ 2 నిమిషాల తర్వాత కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ ఫ్రై చేయాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిపోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఎత్తేసి పక్కన పెట్టి ఎండు చేపలు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు, అంటే ఒక 2 ఇంచులు 2.5 ఇంచు సైజులో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకొని మీడియం మంట పెట్టుకొని ఒట్టి చేపలు అనేది ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకున్న తర్వాత ఒట్టి చేపలంతా ఈ విధంగా నలిపితే డస్ట్ అంతా సపరేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది కంపల్సరీ, లేకపోతే కనుక చేదు వస్తుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత వేరే బౌల్లో మనం వేయించుకున్న మసాలా వేసి జస్ట్ ఒక 2 నిమిషాలు మళ్ళీ వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, వేయించుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో మసాలా వేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసుకొని మొత్తం కలిదిప్పుకొని ఈ మసాలాలో వేసుకుంటే మిక్సీ జార్లో ఉన్న మసాలా మొత్తం ఇందులోకి వచ్చేస్తుంది. ఇలాగే ఈ మసాలా ఒక పొంగు పట్టగానే వంకాయలు ఈ విధంగా కట్ చేసుకునేటి ఒక పావు కిలో 300 గ్రామ్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వంకాయ మెత్తబడిన తర్వాత మిగిలిన ఆనియన్ ఉంది కదా, ఎర్రగడ్డ ఒకటి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఎర్రగడ్డ ఇందులో వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, ఉడికించుకోవాలి బాగా. చూడండి ఈ విధంగా ఉడుకుతున్నాయి కదా, కలదిప్పుకుంటూ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒట్టి చేపలు అనేవి దీంట్లో వేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి, ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఈ ఒట్టి చేపలు వేసిన ఒక 10-15 నిమిషాలకు మొత్తం ఉడికిపోతుంది ఫ్రెండ్స్. వంకాయ అలాగే ఎర్రగడ్డ మొత్తం అన్నీ బాగా ఉడికిపోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు రైస్లో వేసుకొని ఒట్టి చేప చూడండి ఎంత బాగుంది, ఎంత క్రిస్పీగా ఉంది కదా. ఏంటి నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా కర్రీ రైస్లో కలుపుకొని తినాలి ఫ్రెండ్స్. అలాగే సంగటి, చపాతీ, పొరాటాలు సూపర్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి టేస్ట్ చేద్దాము. వావ్, చాలా అంటే చాలా బాగుందండి. Thank you for watching.